Audio Jungle.
Vikarabad పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీవారి రజతోత్సవ బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగలా జరుగుతున్నాయి. బుధవారం ఆలయంలో సుప్రభాత సేవ, మహాభిషేకం, నైవేద్యం, మంగళహారతి, అర్చనలు, దర్శనాల అనంతరం శ్రీవారి కళ్యాణ ఆలయంలో ఘనంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి కళ్యాణం నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. బుధవారం సాయంత్రం చంద్రప్రభ వాహనంపై స్వామివారిని ఊరేగింపు నిర్వహించి ఊయల సేవతో వేడుక నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆలయ ధర్మకర్త లక్ష్మీనారాయణ, ఆలయ నిర్వాహకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేవేంద్రియం స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్రైవ దేవభూతర్ధవాణి నిర్మతిర్మమ
సర్వేషు ఆరంభకాలేషు వేత్ర భువనేశ్వరః.
ఏకాదశంతరసిద్ధిం బ్రహ్మేశాన్ జనార్దనః.
అందరూ కూడా అక్షంతలే నమస్కారం చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
పురంధరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యో నమః.
మాతాపితృభ్యో నమః.
ఇష్టదేవత
ఉద్ధరణి ఉంటుంది. ఆ ఉద్ధరణ అంటే చెంచా, చెంచాతో మూడు సార్లు ఆచమనం చేయండి. ఒకవేళ గ్లాసు లేని వాళ్ళు ఉంటే కలశంలో నీళ్లు కళ్ళకు అద్దుకోండి మూడు సార్లు. ఓం నేత్రాదికం కుర్యాత్ కేశవాయ నమః.
నారాయణాయ నమః.
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శోభాదికం అస్య దానాం గోత్రాణ యజమానానాం గోత్రాణాం నామధేయానాం.
శోభాతిథౌ.
అందరి గోత్రనామాలు చెప్పబడుతున్నాయి. అస్య యజమానస్య గోత్రోద్భవస్య పడిగిశల గోత్రోద్భవస్య కౌగుండ రామచంద్రాయ గుప్తస్య శోభానామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య పగిడిమాల గోత్రోద్భవస్య జగదీశ్వరుడి నామధేయస్య మౌనికా నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య పరమారెడ్డి నామధేయస్య నిర్మలా నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య సనాతన గోత్రోద్భవస్య కమ్మరి మౌనేశ్వరాచార్య నామధేయస్య సునీతా నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య సువర్ణస గోత్రోద్భవస్య కుంజవరం సుధీర్ నామధేయస్య వేదికా నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య సువర్ణస గోత్రోద్భవస్య అమరేంద్ర కృష్ణ నామధేయస్య మాలతీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య కృష్ణమోహన్ నామధేయస్య సహ కుటుంబస్య పరసమాంధవస్య ఇచ్చోళ గోత్రోద్భవస్య నార్యగుణం ప్రశాంత రెడ్డి నామధేయస్య శివప్రసన్న నామ్యః తద్ధర్మపతే సమేత సహ కుటుంబస్య ఎర్రోళ్ళ గోత్రోద్భవస్య పాండు నామధేయస్య హైమవతి నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య నందీశ్వర గోత్రోద్భవస్య పూర్ణ రమేష్ గుప్తస్య కూర రమేష్ నామధేయస్య శైలజా నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య.
హరిదస గోత్రోద్భవస్య లీలా ప్రసాదనామధేయస్య పార్వతీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య శ్రీవత్స గోత్రోద్భవస్య విజయ గోపాల శర్మణః రామలక్ష్మీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య వస్త్రకుల గోత్రోద్భవస్య కుంచం భూపాలగుప్తస్య శ్రీదేవి నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య వరుణోడ గోత్రోద్భవస్య వినాయక నామధేయస్య రమాదేవి నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య కళ్యాణ గోత్రోద్భవస్య ఆనంద్ కుమార్ నామధేయస్య కరుణశ్రీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య పరిశీల గోత్రోద్భవస్య ఆలు రాజగుప్తస్య లక్ష్మీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య పురేశల గోత్రోద్భవస్య గజ్జం రామచంద్రనామధేయస్య విజయలక్ష్మీ నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య రాజకుల గోత్రోద్భవస్య కొల్లిపర కే దాసు నామధేయస్య శోభారాణి నామ్యః ధర్మపతే సమేత సహ కుటుంబస్య. అందరి గోత్రనామాలు వచ్చేసాయి. అందరి
ఇమం మే వరుణస్య
వరుణ
భావభవతు
సమర్పయామి.
సమర్పయామి.
ఆత్మరక్షణస్తు
మయా పంచోపచార పూజయా
వర్ణప్రియతాం
బ్రహ్మా మధ్యే మాతృగణాస్థితాః
సప్తద్వీపాపసుంధర
సర్వే భవంతైర్వేదసాం వేదోర్జకర్మణः
సమాశ్రితాః
గాయత్రీ సావిత్రే శాంతిం పుష్టి తథా
సమర్పయామి.
పూజార్థే పుష్పాణి సమర్పయామి.
గోవిందాయ నమః. పూజా పుష్పాన్ని సమర్పయామి.
సమర్పయామి.
నేత్రాయం కుర్యాత్.
కేశవాయ నమః, మాధవాయ నమః, హరే శ్రీకృష్ణ తాం సమర్పయామి.
నారాయణాయ నమః. గోవిందాయ నమః. బ్రహ్మణే నమః. బ్రహ్మణే నమః.
వస్త్రవస్త్రార్థే ఆభరణార్థే అలంకరణార్థే అక్షరాన్ సమర్పయామి.
ఇక్కడ ఆలయంలో వీళ్ళ అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా ఓం నమో నారాయణాయ పదకొండు సార్లు
ఆగ్రహ్యాంగుళం ఆచమ్య.
వరేణ కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, హరే శ్రీకృష్ణాయ నమః.
నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః. అర్చిత ప్రార్చిత ప్రియమేధా సువర్చిత
అర్చంతముద్రగా ఉత్తమం దుష్టమర్చిత.
అర్చిత ప్రార్చిత
అందరు చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవి యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం బలం
హస్తం ప్రక్షాళ్య లౌకికజలేనాచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ,
మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. హరే శ్రీకృష్ణాయ నమః. అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః ద్వితీయం ప్రాస్య. ఓం మధుపాతాళాయ మధుకరందసింధవः ఆఘ్రేణ సందోషధీः మధురక్తమదోషి మధువత్వాధ్యమూలయः మధువ్యోగస్తురపిదా మధుమాన్ గోమనస్పతిర్మధుమాగం సూర్యः మాఘ్రేణాపో భవంతునः ప్రాస్య హస్తం ప్రక్షాళ్య లౌకికజలేనాచమ్య కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. హరయే అచ్యుతాయ నమః. ఉపేంద్రాయ నమః. శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీవేంకటేశాయ విరూపాక్షాయ విశ్వేశాయ విశ్వభావనాయ విశ్వభుజే విశ్వసంహత్రే విశ్వప్రాణాయ కృపే శేషాద్రిలయాయ బ్రహ్మకపాలహృదే ఉగ్రాయ నీలాయ మహావిష్ణవే జ్వరాయ సర్వతోముఖాయ నరసింహాయ భీషణాయ భద్రాయ మృత్యమర్త్యమే. ఓం సమానాయ స్వాహ. ఓం ఆత్మా ప్రాణాయ స్వాహ. అపానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠక్షేత్రాయ విశ్వదేవతే మాయాధామాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరశానాయ మధుమానస్వాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయే లక్ష్మీనారాయణ సమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన శుభమార్గే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. మీనః కచ్చపసురుగరో నరముగః గుప్తో మహాభార్గవో రామో యాదవాదయో బలసఖः శ్రీకృష్ణ కళ్యాహ్వయः లోకానాం పరిపాలనాయ చరితో దేవో జగద్రక్షకः లక్ష్మీనారాయణ సమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సమయే కుర్యాత్ సదా మంగళం. సదా మంగళం.
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధరేంద్రస్యాగ్రస్వరాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం లోకారాష్ట్రమానం ధ్రువం దేవో బృహస్పతి.
అందరూ చెప్పాలి. మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం.
ఓం మాంగళ్యం
కళ్యాణం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే కంఠే శరదాం శతం.
మాంగళ్యధారణం ధనధాన్య సంపదస్తు ఇష్ట సంపదస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు
ప్రజాభేదాభస్సమృద్ధ్యతాం
ప్రజాభేదాభస్సమృద్ధ్యతాం.
శ్రియాంజలీనాం పురుషాంజలీనాం ధీరాంజలీనాం సర్వక్షణీనాం సువర్ణపాత్రేషాంజలి శుభైః యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పణైః బృహద్బలి ప్రబోధాస్తానో ముంజంతమోహస శాంతిరస్తు వృద్ధిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు స్వస్తి మంగళమాస్తు సర్వ
స్వాహా. లక్ష్మీరమణ గోవింద గోవింద. శ్రీ నమః. ఓం పూర్ణాహుతిం సమాజ్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః తస్యామేవ ప్రతిష్టతి. విశ్వేభ్యో దేవేభ్య స్వాహా. విశ్వే దశేషాద్యనైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహా, ఓం అపానాయ స్వాహా, ఓం వ్యానాయ స్వాహా, ఓం ఉదానాయ స్వాహా, ఓం సమానాయ స్వాహా. విఘ్నేశ్వరాయ నమః. ఫలతాంబూలం సమర్పయామి. విఘ్నేశ్వరాయ నమః. సువర్ణ పుష్పదక్షిణాభ్యర్థితా సమర్పయామి. మంత్రపుష్పం వైశ్వానరాయ విద్మహే నాది ప్రజాపతోదయ విఘ్నేశ్వర ప్రియద భస్మధారణం పానశ్లోకేన ఏవాన ఆయుష్మానో గోషమాన అశ్వేషేష నీలాన్మానో రుద్రభానువాధీరశ్వంతో నమతాదిదేవతే లలాటాయ నమః, కంఠాయ నమః.
పాలన కరత हुकुम पालन करता, मैं सेवक तुम स्वामी, मैं सेवक तुम स्वामी, कृपा करो भरता। ओम जय जगदीश हरे। तुम हो ये भूजल सबके प्राणपति, हो सबके प्राणपति। इस विध मिलो दयामय, इस विध मिलो दयामय, तुमको मैं कुमति। ओम जय जगदीश हरे। दीन बंधु दुखारता, तुम रक्षक मेरे, हो प्रभु तुम रक्षक मेरे। करुणा हस्त बढ़ाओ, करुणा प्रेम बढ़ाओ, शरण पड़ा मेरे। ओम जय जगदीश हरे। विषय विकार
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే.
అనంతమయం కరిం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం నిరంజనాయ విద్మహే
నిరాహాసాయ అంధకాలే పదామృతాత్ పరిముచ్యంతి సర్వే. దహరం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం కులమస్తరకుస్థం తత్రాపి దహ్రే గగనం విశోకం తస్మిన్ యదంతస్తదుపాదితవ్యం. యో వేదాదోస్మర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః. గోవింద గోవింద.
మనం ఎంతో కాలం నుంచి పీఠాధిపతుల యొక్క అనుగ్రహ భాషణం, దివ్య ఆశీస్సులను అందుకోవాలి అన్నటువంటి సంకల్పం దృఢంగా మనసులో నెలకొని ఉండేది. అది ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా సాకారం చేసుకోవాలి అన్నటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నాం. దానికి అనుగుణంగా మనం వీరిని దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి వారిని ఇక్కడికి విచ్చేయవలసిందిగా, అనుగ్రహ భాషణాన్ని ఇవ్వవలసిందిగా.
త్రైలోక్య సంపదాలేఖ్య సమలేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుపదాకారం వరదీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః.
ఈ రోజున వికారాబాద్ పట్టణం నందు స్వామివారికి నవరాత్రుల్ని పురస్కరించుకొని వెంకటేశ్వర స్వామి ఆలయం నందు వారి యొక్క ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులు ఇంతకుముందే మా మాస్టర్ లక్ష్మీనారాయణ గారు వారు వివరించారు. వారి యొక్క సంకల్పం మాకున్నది అదే సంకల్పం. మా శతావధాని గారు డాక్టర్ మల్లు అంజయ్య గారు మాకు వివరించారు, అందుకే నేను వచ్చాను. సంకల్పం అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటిది. ఎంతో కష్టపడి మన సనాతన ధర్మాన్ని మనమందరం బాధ్యత తీసుకొని ముందుకు వెళ్ళాలి. అందరూ కలిస్తేనే నేను వస్తాను అని చెప్పాను. అందరూ కలిసి చేసేది ఉంది అని చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. అది ఒక ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంకల్పాన్ని మనం చేసుకోవాలి. మన సనాతన ధర్మంలో చెప్పినటువంటిది అలాంటిది. అందుకు ఇంత గొప్ప కార్యం చేస్తున్నటువంటి మీ ఆలయ కమిటీ సభ్యులకు మరియు వేద పండితులకు, ఈ యొక్క గ్రామవాసులకు, ఇక్కడ వీక్షించి వచ్చినటువంటి మాతృమూర్తులకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడాను ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని తలుస్తూ ఒక అరగంట మాట్లాడుకుందాముగా. కూర్చోగలుగుతారా? ఆకలి కాలేదు కదా మీకు? సంతోషం. దానిలో మనం జీరో పాయింట్ వన్ కూడా మనం ఆచరించట్లేదు. ఇవి ఎన్ని చేసినా కొన్ని మాత్రం మనం చేయగలుగుతున్నాం. ఆ కొన్ని చేయగలుగుతున్నాం కాబట్టి మనం ఇంత దృఢంగా ఉన్నాం. అన్నీ చేయగలిగితే ఎక్కడుంటామో తెలియదు. కొన్ని మాత్రమే చేస్తున్నాం, అన్నీ చేయట్లేదు. వేద పండితులకు తెలుసు ఇన్ని చేసి ఇదవుతుందని తెలుసు. వాళ్ళు కండిషన్ కనుక పెట్టి పూజ చేయమని చెప్పారనుకోండి, వీళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రం మనం వస్తాం. రండి మనం పూజ చేద్దామండి అంటే వేల మంది వస్తాం. సనాతన ధర్మము రక్షించడానికి, కాపాడడానికి కొన్ని నియమ నిబద్ధాలు ఉన్నాయి. అలా మనుషులుగా పరిగణించొద్దు మనం. హరి అన్న వేరు కాదు, హరుడు అన్న వేరు కాదు. హరి హరులు వాళ్ళిద్దరు ఒకటి. సృష్టి స్థితి లయ ఇవి ఉన్నప్పుడే మనం జీవించగలుగుతాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, శివుడికి పూజ చేయొద్దు, కొన్ని శివాలయం పోతే వెంకటేశ్వర స్వామికి పూజ చేయొద్దు అని ఎవరైతే చెప్తారో వారు మానవత్వం లేదని అర్థం.
శివశ్చ హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అని ఉపనిషత్తులు చెప్తున్నారు. ఉపనిషత్తుల కన్నా గొప్ప వాళ్ళమా మనం? భగవత్ వాక్యానికన్నా మనం గొప్ప వాళ్ళమా? కాబట్టి ఎక్కడ శివుడు ఉంటాడో అక్కడ నారాయణుడు ఉంటాడు. ఎక్కడ నారాయణుడు ఉంటే అక్కడ శివుడు ఉంటాడు. అంటే వాళ్ళకు ఒక సృష్టిని బట్టి పేరు వచ్చింది. ఇప్పుడు మనం రాముడు, శివుడు, శివ ఏదో పెట్టుకుంటాం.
శ్రీవత్స గోత్రం శ్రీ పి విజయగోపాల్, శ్రీమతి రామ రామలక్ష్మి భోజన సౌజన్యం పదివేల రూపాయల స్వామి ఆలయానికి సమర్పణ. వస్త్రకుల గోత్రం శ్రీ కుంచం భూపాల్, శ్రీమతి శ్రీదేవి భోజన సౌజన్యార్థం పదివేల రూపాయలు ఆలయానికి సమర్పణ. పొలమూల గోత్రం శ్రీ పి వినాయక రెడ్డి, శ్రీమతి రమాదేవి భోజన సౌజన్యం పది.